మాట్లాడము రెండు క్వశ్చన్స్ డెలివరీ అయిన తర్వాత మళ్ళీ మీరు ఇద్దరు కలిసి ఉన్నారా కాపురం చేశారా లేదు మేడం మరి సెకండ్ డెలివరీ ఎలా వచ్చింది మీకు సెకండ్ డెలివరీ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చిండు త్రీ ఇయర్స్ గ్యాప్ వచ్చింది త్రీ ఇయర్స్ నువ్వు నీ పాపే ఉన్నారు మళ్ళీ పెద్ద మనుషుల పంచాయితీ జరిగి మళ్ళీ ఇద్దరు కలిసారు కలిసినాక ఎన్ని రోజులకి ఎన్ని నెలలకి మళ్ళీ ప్రెగ్నెన్సీ ఏ ఫైవ్ మంత్స్ ఉన్నా మేడం ఆ ఫైవ్ మంత్స్ లోనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చింది నాకు కలిసి ఎన్ని రోజులు యాక్చువల్ గా ఎట్లా అయింది అంటే ఇతను ఎప్పుడు నీకు పీరియడ్స్ ఎప్పుడు వస్తాయి నీకు పీరియడ్స్ ఎప్పుడు వస్తాయి పర్ఫెక్ట్ గా ప్రెగ్నెన్సీ డిసెంబర్ ఫస్ట్ కి నాకు వచ్చే అతను వచ్చిండు ఒక త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఫైవ్ మంత్స్ కలిశారు మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది మళ్ళీ సెకండ్ ఎవరు పుట్టారమ్మా సెకండ్ పాపనే పుట్టింది మేడం మళ్ళీ ఆ ఫైవ్ మంత్స్ తర్వాత మళ్ళీ సెకండ్ బేబీ డెలివరీకి వచ్చాడా అవి కూడా రాలేదు అప్పటి నుంచి రాలా సెకండ్ బేబీ ఎప్పుడు డెలివరీ అయింది సెకండ్ బేబీ ఇప్పుడు ఇది సెప్టెంబర్ ఫస్ట్ టూ థౌసండ్ ట్వంటీ టూ లో అయింది మేడం ఇది ఇక్కడ కాదు ఈ అబ్బాయి ఇక్కడ ఉన్నప్పుడు ఎక్కడ ఉండేవాడు మీ ఇంట్లో ఉండనప్పుడు నీ కూతురు నీ పిల్లలతో పాటు ఉండనప్పుడు కిదర్ అయితే పెళ్లి కాక ముందు మ్యారేజ్ కే బాద్ మ్యారేజ్ కే బాద్ బేటీ పైదా హోనే కే బాద్ పెళ్లి బేటీ పైదా హోనే కే బాద్ త్రీ ఇయర్స్ ఆఫ్ లో దూర దూర అయితే గౌన్ చల్లగా హస్బెండ్ కహా పే రేతే జాబ్ వదిలేసి ఊరు వెళ్ళిపోయాడా జాబ్ వదిలేయండు నా సామాన్లు కూడా తీసుకెళ్ళిపోయిండు మేడం ఇల్లు మారాడు చెప్పావు ఆ ఇల్ అక్కడ ఏమో మూడు నెలలు ఒట్టిగా కట్టేసిండ్రు రెంట్ ఫార్టీ డేస్ తర్వాత నాకు అర్థమైంది ఇతను లాంగ్ టర్మ్ రాడని కంటిన్యూ అవ్వడని నాకు మైండ్ లో ఫిక్స్ అయినా నేను అయిన తర్వాత మే నేను లాస్ట్ కాల్ చేసి చెప్పిన నువ్వు వస్తావా రావాలి అయ్యింది టూ థౌజండ్ ఎయిటీన్ లో మ్యారేజ్ అయిన వన్ మంత్ కి మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది తీపి కొడితే అక్కడ ఒక త్రీ ఫోర్ మంత్స్ మీరు ఇద్దరు కలిసి ఉన్నారు మీరు డెలివరీకి వెళ్ళిపోయారు ఆయన ఇల్లు సర్దుకొని వెళ్ళిపోయాడు మళ్ళీ టూ ఎయిటీన్ అంటే ఇంకా టూ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ మీరు కలిసారు అంటే టూ థౌజండ్ ట్వంటీ లో కలిసారు ట్వంటీ ట్వంటీ వన్ లో కలిసారు మళ్ళీ అప్పుడు ఒక ఫైవ్ మంత్స్ ఉన్నారు మళ్ళీ సర్దుకొని ఊరెళ్ళిపోయాడు ఈ ఫైవ్ మంత్స్ లో ఏమైనా జాబ్ చేశాడా నీతో కలిసి ఉన్న టైంలో ఈ ఫైవ్ మంత్స్ మీరు ఎక్కడున్నారు కర్నూలు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారు ఇంటి దగ్గర అంటే అంటే కాపురం మీ కండిషన్స్ ఏంటి అంటే నువ్వు నా దగ్గరకు వస్తేనే నిన్ను పిల్లని యాక్సెప్ట్ చేస్తానంటే మరి పల్లెటూరులో ఉండలేరు కాబట్టి కర్నూలు వెళ్ళి కర్నూలు లో రెంట్కి తీసుకుని ఉన్నారు మీరు అంతేనా అక్కడ ఫైవ్ మంత్స్ ఉన్నాక మళ్ళీ నువ్వు వచ్చేసినట్టే లెక్క కదా అతను వదిలేసి వెళ్ళిపోయాడా నువ్వు వచ్చేసావా డెలివరీకి పంపేశారు రెండు రోజులు పోయిరా అని పంపారు మేడం పంపించి మళ్ళీ అక్కడ కూడా ఖాళీ చేస్తాడా కర్నూలు కి నేను వెళ్ళినా కదా అప్పుడు ఇక్కడ బాండ్ రాపించుకున్నా నేను గాంధీ బజార్లో నన్ను ఇట్లా ఆల్రెడీ మోసం అయ్యారు లేదు మేడం ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఫార్టీ డేస్ లో ఫార్టీ డేస్ పాప ఉండే తీసుకోవడానికి వచ్చిండు నాకు ఫంక్షన్ మీరు చేయ మూడు తొలాలు బంగారం ఇవ్వట్లేదు అది ఇది అన్నారు కదా వద్దులే మా డాడీ తీసుకొచ్చే వచ్చేయమని చెప్పిండ్రు నీ ఫంక్షన్ వద్దు ఏమొద్దు అని జస్ట్ నన్ను పాపని తీసుకొని రెంట్ రెంట్లో తీసుకెళ్ళాడు ఒకే రాత్రి పెట్టిండు మేడం అక్కడ అతనికి నైట్ డ్యూటీ ఉంటది మార్నింగ్ మా మమ్మీ దగ్గర కొద్ది వదిలేసి వెళ్ళిపోయిండు ఆ తర్వాత రాలేదు రాలేదు మూడు రోజులు చూసినా మేడం కంటిన్యూస్ గా కాల్ చేసినా మూడు రోజులు చూసినా థర్డ్ డే వార్నింగ్ ఇచ్చి పిటిషన్ వేసిన ఏం పిటిషన్ పోలీస్ స్టేషన్ లో పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ వేసిన కంప్లైంట్ వేసిన తర్వాత కాల్ పోయింది కాల్ పోతే అతను ఏం చేసిండు డైరెక్ట్ మా డాడీ మా డాడీ దగ్గరికి వెళ్ళిండు మా డాడీ దగ్గరికి వెళ్తే మా డాడీని కాల్ చేసిండు నాకు ఇట్లా వచ్చిండి వచ్చిండాడు ఇడు ఇట్లా నువ్వు చిన్న పిల్లని భార్యని వదిలేసి ఊరు ఎందుకు వెళ్ళిపోయాడు ఏం గొడవ జరిగింది ఆ మూడు రోజుల్లో పైసల గురించి మేడం ఇప్పుడు ఫిఫ్టీన్ తులాల బంగారము అయినా ఇవ్వకపోయినా పర్వాలేదు అని తీసుకెళ్లాడు కదమ్మా డెలివరీ అయిన తర్వాత ఇద్దరూ జాబ్ చేసుకుంటున్నారు ఇద్దరికి మంచి జీతాలు వస్తున్నాయి పోనీ ఇంట్లో అత్తమావలో లేరు మీ ఇద్దరు సపరేట్ గా ఉంటున్నారు ఇంకేం గొడవ ఖాళీగానే ఇంట్లోనే ఉండే నేను జాయిన్ అయ్యాను జాయిన్ అయినా నైట్ అడిగి నాకు కూర్చోబెట్టాను నీ మమ్మీ నాకెందుకు కాల్ చేసింది నీకెందుకు కాల్ చేయలేదు అంటే ఎందుకు చేసిందో ఏమో తెలియదు అంటే లేదు నాకు డౌట్ ఉంది నువ్వు చెప్తావా లేదా ఎందుకు చేసింది అంటే లేదు ఏం లేదు ఏం లేదు అన్నాడు ఏం లేదు ఏం లేదంటే మాకు ఖురాన్ ఉంటుంది కదా మేడం అది తెచ్చి అతని చేతిలో పెట్టినా ఇప్పుడు చెప్పు ఏమైనా పది లక్షల అప్పులు ఉన్నాయి మాకు మా డాడీ పెళ్ళి వద్దు వాళ్ళ దగ్గర నుంచి మాకు ఏం రాదు కట్నాలు కూడా ఏమి ఇవ్వట్లేదు అంటే నేను వదులుకోలేను కావాలంటే నా నా శాలరీ నా పెళ్ళ శాలరీ ఇద్దరు మీ అమ్మాయి ఇద్దరం సంపాదించి మీ చేతికి ఇస్తాము అని మాట ఇచ్చినానని నాకు చెప్పిండు ఎవరిని అడిగి చెప్పినావని నేను అడగాల వద్దా మేడం నువ్వు పెళ్ళి పెళ్లిగా ముందే నన్ను చెప్పాల్సింది ఇట్లా మా డాడీ డిమాండ్ చేస్తున్నారు ఏమంటావ్ నేను ఎంత ఖర్చు పెట్టి మీకు డౌట్ రాలేదా ఇరవై లక్షలు కట్నం అడుగుతున్నారు ఎందుకు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నావు కదా కావాలి ఏరుకోరి అని మరి ఇరవై లక్షలు అడగడానికి కారణం ఏంటి అని నువ్వు అడగలేదా చెప్పిండు మేడం ఏమైనా పది లక్షలు అప్పు ఉన్నాయని చెప్పాడా అప్పుల గురించి చెప్పలే వాళ్ళకు ఇట్లా ఆశ ఉంటది అని అంతే కాని అప్పులు ఉన్నాయి అవి మనం తీర్చాలి ఒకవేళ అవి నువ్వు కట్నం ఇవ్వలేకపోతే పని చేసి సాలరీ ఇవ్వాల్సి వస్తుంది మన ఇద్దరం అనేది నీకు అప్పుడు చెప్పాలి చెప్పాలి చెప్పు ఉంటే నీకు నచ్చితే చేసుకునేదాని లేకపోతే ఆగిపోయేదాన్ని ఏమైనా నేను మా ఫాదర్ సొల్యూషన్ తీసుకునేదాన్ని ఆల్రెడీ నాకు ఆ రిగ్రెట్ ఉంది ఇట్లా అయింది ఇతనికి చేసుకుంటున్నాను అని ఎందుకంటే పెళ్లికి ముందే ఒక ఎంగేజ్మెంట్ అట్లా ఉంటాది కదా మేడం అప్పుడు కూడా గొడవలు జరిగినాయి మా బంధువులు మా అందరు అగేన్స్ట్ ఉన్నాయి బాగాలేరు బాలేరు బాలేరు అని ఆయన నేను అందరినీ పక్కన పెట్టి నిన్ను చేసుకున్నా ఇప్పుడు నేను ఏ ముఖం చూపెట్టాలి నేను ఎట్లా వెళ్ళి పో ఎట్లా వెళ్ళి మా పేరెంట్స్ని నేను ఫేస్ చేయాలి నువ్వు ఇట్లా చేసుకు చూ చేస్తుంటే అని నువ్వు ఏం చెప్తావో ఏం చెప్పావో ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ ఉన్నాను నాకు రెస్ట్ కావాలి త్రీ మంత్స్ వరకు నేను జాబే చేయను ఓకే ఇది నీ బాధ్యత నన్ను పోషించడానికి అది నీ ప్రాబ్లం అది నాకు చెప్పకుండా వాళ్ళకి మాటిచ్చినావు ఇప్పుడు నువ్వే మేనేజ్ చేసుకోవాలి నా అయితే రాకూడదు ఇంకోసారి కాల్ చేస్తే నేను డైరెక్ట్ చేసి చెప్పేస్తాను నాకు కూడా చెప్పలేదు మీరు మీరు చూసుకోండి అని చెప్తాను అని చెప్పేసిన నేను చెప్పిన తర్వాత మళ్ళీ ఏం చెప్పుకున్నారో ఏమో నాకు తెలియదు ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఒక టూ డేస్ బాగుంటాం మేడం మళ్ళీ ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి చిన్న చిన్న విషయాలకి పెద్దగా ఇట్లా చేసి మా మధ్యలో పెడుతూ ఉంటారు ప్రతి చిన్న విషయం మీ ఇద్దరి మధ్యన చిన్న చిన్న విషయాల కంటే గొడవ జరిగేది మీ ఇద్దరు వల్ల కాదు మీరు ప్రేమించుకున్నప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు వచ్చి ఏంటంటే వాళ్ళు ఏదన్నా ఇతనికి ఎక్కించటం ఆ విషయం మీద ఇతను మిమ్మల్ని ప్రశ్నించి మేడం ప్రశ్నించాడు మొత్తం అసలు నిద్రపోని ఇవ్వడు లేదా ఇస్తావా లేదా ఇస్తావా లేదా మళ్ళీ మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారమ్మా జాబ్ నేను జాయిన్ అయ్యా మొండిగా పెట్టు మీ ఇంట్లో మూడు సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా నువ్వు జాబ్ జాయిన్ అయ్యలేదా పాప చిన్నగా ఉంటది కదా మేడం డెలివరీ తర్వాత కూడా నువ్వు జాబ్ ఎప్పుడు జాయిన్ అయ్యా సెకండ్ డెలివరీ లేదు మేడం త్రీ ఇయర్స్ పాప అయిన తర్వాత లాక్ డౌన్ ఉండే కదా మేడం జాయిన్ అయినా నేను ఓకే జాయిన్ అయినా ఇది తర్వాత ముందు ముందుగా ఈ నైన్ మంత్స్ నాకు ఎంత డిప్రెషన్ ఇచ్చినాడంటే హెల్దీ బేబీ నేను ఇయ్యలే మేడం అతనికి హాస్పిటలైజ్ అయింది ఎన్ఐసియులో పాప నార్మల్ డెలివరీ అయింది కానీ నాకు కుట్లు ఎక్కువ పడిన ఎపిసోడమీ అంటారు కదా దాంతో నాకు ఫీవర్ షివరింగ్ ఒక త్రీ అవర్స్ నేను బెడ్ నుంచి తిండి లేదు ఎంతకాలం కలిసి ఉన్నారు మీరు ఫస్ట్ డెలివరీ టైంకి ఫస్ట్ డెలివరీ అయ్యే వరకే తను నైన్ మంత్స్ ఉన్నాడు మేడం ఫస్ట్ టైం నైన్ మంత్స్ ఉన్నాడు తర్వాత ఫైవ్ మంత్స్ ఉన్నాడు ఫస్ట్ అయితే క్లియర్ గా ఇక్కడ హరాస్మెంట్ స్టార్ట్ అయింది ఇక్కడ ప్రాబ్లమ్స్ అయ్యి మేము దూరం అయిపోయినాం ఇక్కడ నైన్ మంత్స్ వరకు నైట్ నైట్ లో గొడవ జరిగితే డేలో మళ్ళీ మళ్ళీ ఒక్క అయిపోయేదాన్ని సరే నువ్వు సారీ నేను సారీ ఇట్లా చేసుకుందాం అట్లే చేసుకుందాం నేనే సలహాలు ఇచ్చేదాన్ని ఇప్పుడు అప్పులు అంటున్నావు కదా నీకు ఒక తమ్ముడు ఉన్నాడు కదా మీ డాడీని భాగం చేయమను అప్పులని ఫిఫ్టీ ఫిఫ్టీ చేస్తాడో థర్టీ థర్టీ చేస్తాడో సిక్స్టీ సిక్స్టీ చేస్తాడో అది మా బాధ్యత మేము ఎట్లయినా వాళ్ళకు రిలాక్స్ అవమను అంటే అట్లా అట్లా ఎట్లా అవుతుంది వాళ్ళ పెద్దోళ్ళు వాళ్ళ చేతికే ఇవ్వాలి మనం ఇంతవరకు తెచ్చిండ్రు అంటే మా మా వాళ్ళు గూగుల్లో డౌన్లోడ్ చేసిండారు మేడం నాకు అబ్ ఇప్పుడు కన్ను పడింది ఫిఫ్టీన్ తోలా బంగారం మీద కన్ను పడింది అది అమ్మేస్తానాన్ని టార్చర్ పెట్టిండు ఇప్పుడు నేను ఎలా బతికించుకోవాలి అది ఎలా నేను సేఫ్ చేసుకోవాలి నేను అప్పుడు మా ఫ్యామిలీ అంటే ప్రాపర్టీ ప్రాబ్లం జరుగుతుంది వాళ్ళది మా డాడీ వాళ్ళది అది హండ్రెడ్ స్క్వేర్ లో వాళ్ళు కొట్లాడుకుంటున్నారు ఇప్పుడు నేనేం చేయాలి ఇప్పుడు ఇట్లా నన్ను ఇబ్బంది పెడుతున్నది నేను వెళ్ళి చెప్పుకోలేను అక్కడ నాకు తిండి పెడుతున్నాడే తిండి పెట్టట్లేదని చెప్పుకోవట్లేదు నేను ఎక్కడక్కడ ఏం చేయాలో నాకు అర్థం కాక ఒక రోజు ఏమని ఏం చేసుకున్నానంటే ఫ్యాన్కి హ్యాంగ్ చేసుకున్నాను ప్రెగ్నెన్సీ టైంలో సిక్స్త్ మంత్ ఉండే మేడం చెప్పుకోలేక ఏం చెప్పుకోవాలి సార్ వెళ్ళి మా అమ్మ ఇట్లా ఉంది పరిస్థితి అని నేను చెప్పుకోలేను ఇతనేమో వస్తాడు ఇట్లా ఉంది ఇట్లా ఉంది అని ఆ తర్వాత ఏమో హ్యాంగ్ చేసుకున్నాను మళ్ళీ అది కొంచెం ఇట్లా అయిపోతుంది కదా వచ్చి అతను తీసేసిండు అతని ఇంట్లో ఉండగానే డోర్ తీసి ఓపెన్ చేసిండి హ్యాంగ్ చేసుకున్నాను ఇంత డోచర్ పెడుతున్నా కదా ఒకేసారి నన్ను చంపేయి నువ్వు కళ్ళతో చూడండి అవన్నీ కట్టుకునే వరకు వెయిట్ చేశాడా డ్రామా చేస్తున్నాడు అని నేను అన్నాడు మేడం రికార్డింగ్ పెట్టి ఊరుకున్నాడు అంత చేస్తుంటే చూస్తూ ఊరు చూస్తున్నాడు నువ్వు డ్రామాలు చేస్తా నన్ను వదిలేసి ఎక్కడ పోతావు అంటే వీక్ పాయింట్ దొరికిపోయిందా దానికి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.